అందరికీ నమస్తే. రండి, మీకు మీకు మంచి షాప్ చూపిస్తా. అదేంటంటే సామాన్లన్నీ, స్టీల్ సామాన్లు, ఇత్తడి సామాన్లు ప్రతి ఒక్కటి. ఇగో చూడండి, ఇవి కుందులు, దీపాలు ఉంటాయి కదా. అసలు ఇటన్నీ చూడండి, మొత్తం దీపాలు. అసలు ఎంత తక్కువ రేట్ అంటే ఈ సామాన్ పెద్దది ఫ్యాక్టరీ నుంచి వస్తాయంటే ఇవన్నీ. చూడండి, చెంబులే కానీ ఇత్తడి చెంబులు, రాగి చెంబులు, పూజకు సంబంధించిన అన్ని చూడండి ఎంత బాగుందో. ప్రతి ఒక్కటి మస్తుంది, కానీ చాలా బరువు ఉన్నాయి ఒక్కటి. ఇది కూడా పూజ బుట్టలు, చాలా అంటే చాలా బిందెలు. ఇంకా ఇంకా ముందుకెళ్తే స్టీల్ సామాన్లు, ఇవన్నీ ఇత్తడి, ఇవన్నీ స్టీల్, అన్ని ట్రేలు, డిష్షులు, తాంబాలాలు. అంటే మేము ఏమంటాం తెలంగాణ తాంబాలం అంటే డిష్షులు, పెంకలు, ప్యాన్లు, భాషలో చెప్పాలంటే ప్యాన్లు, దోశ, చపాతీ, అసలు ఎన్ని వేల రక అంటే మస్తు. ఇక్కడ చెంచా కొనుక్కున్నా కానీ వాళ్ళు బిల్ వేసి ఇస్తారు అంతే తప్ప ఇన్ని వేలు కొనాలనేది మాత్రం లేదు. ఇది పెద్దగా ఉంటుంది ఇది మొత్తం షాపు. ఇది అఫ్జల్ గంజ్ దగ్గర ఉంటుంది షాపు. తర్వాత చెప్తా, లాస్ట్లో చెప్తా షాప్ పేరు. ఇక మొత్తం సెట్లు మనం బయట కొనుక్కుంటే ఒక వంద రూపాయలు అనుకో, దీంట్లో మాత్రం అది ఒక ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది. మొత్తం చూడండి, క్యాన్లు, డిష్షులు, సెట్స్, ఇంకా ఏమంటారు చాలా చాలా అసలు అవి చెప్పలేను నేను. అసలు అవి చూస్తుంటే నాకు పిచ్చెక్కిపోయింది. పెద్ద పెద్ద క్యాన్లు, డబ్బాలు, పెళ్ళికి సంబంధించినవి అన్నీ ఇక్కడ అందరు వాటి కోసమే వచ్చి తీసుకొని వెళ్తాను. నేను అడిగిన మా మేడం, మేడం మరి తక్కువ ఒక్కటి తీసుకున్న బిల్లు వేస్తారా? ఒక్కటి కూడా బిల్లు. ఒక్కొక్క దగ్గర ఏందండి ఇన్ని చేస్తేనే ఇంత అని ఉంటుంది, అస్సలు లేనే లేదు. చిన్న చిన్న డబ్బాలు, చిన్న చిన్నవి చూడండి ఎంత మంచిగా ఉన్నాయి, పెద్ద పెద్ద డబ్బాలు, టిఫిన్ బాక్సులు, ప్రతి ఒక్కటిగా చూడండి సంచిలో మస్తు. అసలు కడాయిలు ఇవన్నీ చూస్తాను అయితే నాకు అసలు ఎటు చూడాలి ఏందో నాకు అర్థం కాలేదు. ఇటు చూడండి మొత్తం టీ గ్లాసులు, చిన్న చిన్న కప్స్, వెరైటీ వెరైటీ చిన్న చిన్న చెంబులు చెంబులు ఇంకా అసలు వెరైటీ వెరైటీగా ఉన్నాయి. నాకు చూస్తా అంటే ఎంత బాగుంది అని అనిపించింది. అంటే ఎటు నుంచి పోతే ఎటు నుండి వస్తానో నాకు అర్థం కాదు, అంత బాగున్నాయి అన్నీ. ఏది చూసినా కానీ అవి తీసుకోవాలనిపిస్తుంది నాకైతే. అసలు ఏంది నేను ఇంత తక్కువ రేట్ల అసలు అసలు ఎక్కడున్నా నేను అనుకున్నా. ట్రేలు ఎంత పెద్దగా అంటే చిన్న ట్రే దగ్గర నుంచి పెద్ద పెద్ద ట్రేలు అసలు ప్రతి ఒక్కటి. ఇది చూడండి మొత్తం ఈ లైన్ మొత్తం మొత్తం స్టీల్ సామాన్లు అసలు ప్రతి ఒక్కటి.
ఇట్లాంటి ఏమంటారు ట్రాలీ ఉంటుంది కదా, దాంట్లో వేసేసుకొని వెళ్ళిపోవడమే. మనకు నచ్చినవన్నీ అందులో వేసుకొని పోయి బిల్ చేసుకుంటే అయిపోతుంది. ఇగో పాల గిన్నెలు, టీ చాయ్ చేసేటి చాకులు, ఇవన్నీ ప్రతి ఏమంటారు బౌళ్ళు, అసలు పెద్ద చిన్న వాటి దగ్గర నుంచి పెద్ద పెద్ద సైజు అన్నీ ప్రతి ఒక్కటి కలర్ కలర్ ఇవన్నీ డిష్లు. అంటే చాలా అంటే చాలా తక్కువ. చిన్న కుక్కర్, ఈ కుక్కర్ వచ్చి ఎంత తెలుసా? Fifteen hundred. నేను చెప్తున్నా ఇందులో చిన్నగా ఉంది, ఎంత బాగుందంటే మస్తు నచ్చింది. ఇందులో తక్కువ అనేది ఉండదు, రేట్ అంతే ఫిక్స్. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. పైన కూడా ఒక ఫ్లోర్ ఉంటుంది. పైన మొత్తం ఏంటంటే ఇగో చిన్న చిన్న బాక్సులు. ఈ టిఫిన్ బాక్సులు చూస్తేనైతే నాకు మస్తు నచ్చింది. నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మస్తు తీసుకుపోయి డబ్బులు తీసుకుపోయి మస్తు అంటే కాదు ఒక రెండు మూడు వేలైనా తీసుకుపోయి అన్నీ తీసుకుంటా, ప్రతి ఒక్కటి తీసుకుంటా. అంటే చిన్న చిన్న అన్నీ. ఇగో చూడండి డబ్బాలు, పెద్ద గిన్నెలు చూడండి మనకు పెద్ద పెద్ద వంటలకి. అసలు ఎట్లా అంటే ఒక చిన్న ఆట వస్తువులాగా అనిపించింది అక్కడికి పోతే నాకు. చూడండి మొత్తం ఇవి అసలు అవన్నీ రాగి ఇత్తడి సామాన్లు అన్నీ. పైన ఇది పై ఫ్లోర్, ఇది పైన మొత్తం ఇవన్నీ ఉంటాయి అన్నట్టు. ప్లాస్టిక్ డబ్బాలు మొత్తం డబ్బాలే కానీ ఇంకేంటేంటి ఇంకా చాలా చాలా వెరైటీస్ గిన్నెలు వేసుకునేటి, చెత్తకి సంబంధించి. ఇక్కడ నుంచి మొదలు పెడితే బుట్ట బుట్టలు, వై మంచి మంచి బుట్టలు.
ఇని.
అసలు ఇవి ఎంత స్టాండర్డ్గా ఉన్నాయంటే నేను చూసిన మస్తు మందంగా ఉన్నాయి అసలు. బయట అంతా మామూలు పతలాగా అట్లా ఉంటాయిగా, ఇక్కడ అస్సలు అట్లా లేవు, మస్తు మందంగా. అంటే ఇదైతే మనం తోటకూర కానీ ఏదైనా వేసుకున్నా కానీ జల్లి బుట్ట అంటారు కదా అది. తర్వాత నెక్స్ట్ దాంట్లో చేపలు, అంటే సెకండ్ ఫ్లోర్లో చేపలు, ఇంకా మనం బట్టలు అందులో వేసుకోవడానికి కానీ, ఇంకా చెత్తది, ఇంకా వెరైటీ వెరైటీస్ అన్నీ ఉన్నాయి అసలు. ప్రతి ఒక్కటి ఉన్నది అసలు. నేనైతే పిచ్చిదాన్ని అయిపోయినా. మ్యాట్స్ ఇవి, కాళ్ళ పట్టాలు, మళ్ళీ తర్వాత పెద్ద పెద్ద ప్లాస్టిక్ బాక్సులు. తర్వాత చూడండి ఇవేంటి మనం దేవుని పీటలు, పూజ చేసుకోవడానికి పెద్ద పెద్ద పీటలు అన్నీ ఒక్క దగ్గరే. అసలు ఎంత బాగుందండి చూడండి. బాక్స్ లంచ్ బాక్సులే కానీ, తర్వాత ఇవి అయితే నాకు మస్తు నచ్చినాయి అసలు. అక్కడ నుంచి రాబుద్ది కాలేదు, అక్కడే కొద్దిసేపు ఉన్నా. మీరు కూడా నచ్చితే వెళ్ళండి ప్లీజ్. నా channel subscribe, like please. Bye.